Hi, welcome to Telugu journalist channel. నా పేరు విష్ణుకుమార్. ఈ ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి 100 సీట్లు గెలుస్తుంది. అసెంబ్లీ 100 సీట్లను 15 లోక్సభ సీట్లు గెలుస్తుంది. లేకపోతే తందే బాధ్యత అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి మొన్న ఎల్బీ స్టేడియంలో జరిగినటువంటి మీటింగ్లో గట్టిగా చెప్పారు. అయితే ఎన్నికలకైతే ఇంకా 3.5 ఏళ్ళు టైం ఉంది. ఈ టైంలో మరి ఒకవేళ మళ్ళీ జమిలీ ఎన్నికలు నిర్వహిస్తే ఇంకొక 6 నెలల టైం ఎక్స్ట్రా పట్టే అవకాశం ఉంది. 4 ఏళ్లలో వచ్చే ఫలితాలకి ఇప్పుడే ఆయన టార్గెట్ చేయడం అనేది, టార్గెట్ డిసైడ్ చేసుకోవడం అనేది నిజంగా కాంగ్రెస్లో ఒక మంచి విషయం అనుకోవాలి. కానీ ఆయన ముందు ఇప్పుడు ప్రస్తుతం చాలా సవాళ్ళు ఉన్నాయి. వాటిని ఎలా ఎదుర్కొంటారనేది చూడాలి. ముందు అసలైన సవాల్ ఏంటంటే లోక్సభ మన ఇది జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక, jubilee hills బై ఎలక్షన్స్లో కాంగ్రెస్ గెలవడం మాత్రం చాలా అంత ఈజీ ఏమి కాదు. అధికార పార్టీ అయినంత మాత్రాన్ని గెలవడం కూడా ఈజీ కాదు అని చెప్పేసి అని అంటున్నారు. గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది, అసలు ఎలా ఉంది పరిస్థితి జూబ్లీ హిల్స్లో అనేది నేను వీడియోలో చెప్తాను. మన ఛానల్ని ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తెలుగు journalist ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి మీ ఒపీనియన్ కూడా లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇక అధికార పార్టీగా ఉండి ఎమ్మెల్యే సీట్ని బై ఎలక్షన్స్లో ఎమ్మెల్యే సీట్ని కోరుకోవడం అంటే చాలా ఇబ్బందికరమైనటువంటి అంశమే. కానీ కాంగ్రెస్ మాత్రం ఆ విషయంలో ఒక చోట ఎక్కడ కంటోన్మెంట్ ఎన్నికల విషయంలో సక్సెస్ అయితే సాధించింది. కానీ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అయితే అది వేరు ఇది వేరు అని చెప్పేసి అంటున్నారు. ఇప్పటికే ప్రభుత్వం మీద చాలా వ్యతిరేకత అయితే పెరిగిందని చెప్పేసి బీఆర్ఎస్ చెప్తోంది. ఈ టైంలో ఉప ఎన్నిక జరిగితే కాంగ్రెస్ గెలవడం అనేది ఈజీ అయితే కాదు. కానీ కాంగ్రెస్కి అయితే ప్రెస్టేజ్ ఇష్యూ, jubilee hills గెలవాలి అనేది ప్రెస్టేజ్ ఇష్యూ అయితే అనిపిస్తుంది. కాంగ్రెస్లో ఉన్నటువంటి అనేక హైకమాండ్ ధోరణులు బట్టి పార్టీ వ్యూహాలను అమలు చేయడం రేవంత్ రెడ్డికి ఒక్కడికైతే సాధ్యం కాదు. దాన్ని లాగేవాళ్ళు ఉంటారు, దాన్ని చేసేవాళ్ళు ఉంటారు, అన్నీ అంత ఈజీ అయితే కాదు. అసలు ముందు పార్టీ అభ్యర్థిని డిసైడ్ చేయడం కూడా కాంగ్రెస్ లాస్ట్ వరకు చూస్తూ ఉండండి మీరు. ఆశా వాళ్ళకు ఆశలు కల్పించి చివరికి ఎవరికో ఒకరికి ఇస్తారు, మిగతా వాళ్ళందరూ కూడా రెబల్గా మారిపోతారు. అట్లా అదొక పాయింట్. ఇంకోటి ఏంటంటే జూబ్లీ హిల్స్లో అసలు కాంగ్రెస్ గెలిచి చాలా కాలమైంది. నిజంగా చెప్పాలంటే అక్కడ మాగంటి గోపీనాథ్ అంతకుముందు టీడీపీ నుంచి గెలిచారు, తర్వాత బీఆర్ఎస్ నుంచి వరుసగా గెలుచుకుంటూ వస్తున్నారు. ప్లస్ అక్కడ జూబ్లీ హిల్స్లో ముస్లిం ఓటు బ్యాంక్ అనేది చాలా కీలకము. మరి ఎంఐఎంతో ఎలాంటి సయోధ్య ఉంటుంది కాంగ్రెస్కి అన్నది కూడా అక్కడ కీలకంగా మారే అవకాశం అయితే ఉంది. ఇక అజరుద్దీన్ పరిస్థితి ఏంటి అంటే అజరుద్దీన్ కేవలం ఎన్నికల టైంలో మాత్రమే కనిపిస్తారు, అప్పుడప్పుడు వచ్చిపోతారు తప్ప గత ఎన్నికల్లో కూడా అజరుద్దీన్ పేరుని చివరి క్షణంలో మాత్రమే కాంగ్రెస్ చేసింది, ఫైనల్ చేసింది. మరి ఆయన మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ ఆయన ఎప్పుడు జూబ్లీ హిల్స్ వైపు కన్నెత్తి చూడలేదంటారు. ఈ మధ్యకాలంలో అది బై ఎలక్షన్ వస్తుందన్న కాలంలో నేను ఇక్కడే ఉన్నాను, ఇక్కడే పనిచేస్తున్నాను అని చెప్పేసి ఆయన ప్రకటించుకుంటున్నారు. కానీ ఆ మధ్యకాలంలో అయితే ఎప్పుడు కనిపించినట్టు అయితే కనిపించట్లే.
ఇక స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ నేతల మీద ఏమన్నా ఆశలు పెట్టుకుందామంటే వాళ్ళు ఎవరు ఉన్నారు? చిన్న శ్రీశైలం యాదవ్ కానీ నవీన్ యాదవ్లు, వాళ్ళిద్దరే కాంగ్రెస్కి పెద్ద దిక్కు అనమాట. ఇప్పుడు కాంగ్రెస్లో గాడ్ ఫాదర్ అంటూ లేనటువంటి నవీన్ యాదవ్కి టికెట్ దక్కే అవకాశాలు కూడా అంతంత మాత్రంగానే అనిపిస్తున్నాయి. ఒకవేళ అజారుద్దీన్ కాకపోతే సీఎం సన్నిహితుడైనటువంటి ఆయన ఫహీం ఖురేషి, ఈయన కూడా జూబ్లీ హిల్స్ టికెట్ కోసం గట్టిగా ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో గెలిస్తేనే కాంగ్రెస్ పార్టీ కానీ రేవంత్ రెడ్డి పెట్టుకున్నటువంటి ఆ టార్గెట్ని 100 సీట్ల టార్గెట్ విషయంలో ఒక అడుగు ముందుకు పడినట్టు అనుకోవచ్చు మనము. లేకపోతే మాత్రం ఆదిలోనే హంసపాద అన్నట్టుగా ఓడిపోతే మాత్రం అట్లాంటి పరిస్థితి అయితే ఎదురవుతుంది. అయితే ఒకవేళ నిజంగా జూబ్లీహిల్స్ కనుక ఓడిపోయింది అనుకోండి, అటు సీనియర్ల నుంచి కానీ మిగతా పార్టీలో నుంచి కానీ అసంతృప్తి అయితే స్టార్ట్ అవుతుంది. రేవంత్ రెడ్డిని మాత్రం టార్గెట్ చేయడం అయితే ఖాయం. దాంతో ఇప్పుడు రేవంత్ రెడ్డికి పెద్ద గుదిబండగా మారింది ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనేది. హైకమాండ్ దగ్గర కూడా ఆయన చరిష్మా తగ్గే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సాధారణంగా ఏంటంటే ఒక ఎమ్మెల్యే చనిపోతే ఆ ఎమ్మెల్యే బంధువులకి పదవి ఇస్తారు, సీట్ ఇస్తారు, టికెట్ ఇస్తారు. ఆయన ఏకగ్రీవంగా ఎంపిక చేసుకునే అవకాశం ఉండేది. అలా కొన్ని అంతకుముందు జరిగేది. కానీ కేసీఆర్ ఏం చేశాడంటే గతంలో కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు చనిపోతే ఆయన బీఆర్ఎస్ నుంచి వాళ్ళ అభ్యర్థుల్ని నిలబెట్టి దాన్ని ఆ సాంప్రదాయాన్ని అనేది చెడగొట్టారు. కాబట్టి ఇప్పుడు కూడా ఆయన గెలిపించుకున్నారు కూడా. అయితే ఇప్పుడు కూడా దాంతో ఎన్నికలు అయితే కంపల్సరీగా అవుతాయి. మాగుంట ఫ్యామిలీ నుంచి ఎవరు నిలబడ్డా నిలబడిపోయినా బీఆర్ఎస్ నిలబడుతుంది గ్యారంటీగా, వాళ్ళు భార్య నిలబెట్టే అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా కాంగ్రెస్ అయితే పోటీ ఇవ్వడానికి రెడీగా ఉంది. ఇక అటు బీజేపీ కూడా కాసు కూర్చొని ఉంది. రామచంద్రరావుకి ఫస్ట్ ఛాన్స్ కాబట్టి ఆయన పార్టీని బలోపేతం చేయాలి కాబట్టి కంపల్సరీగా ఆయన కూడా గట్టిగానే పోరాటం అనేది చేస్తాడు. ఆయన కొత్త అధ్యక్షుడు అయ్యాక వచ్చినటువంటి మొట్టమొదటి బై ఎలక్షన్ కాబట్టి. ఇక టీడీపీ ఏమో నందమూరి కుటుంబం నుంచి సుహాసిని దించుతానంటుంది, ఇక అంటే ఎన్టీఆర్ సిస్టర్ని. ఇలా jubilee hills by election అయితే పోటీ అనేది చాలా చివరి కీలకంగా మారే అవకాశాలు ఉంది. కాంగ్రెస్ మరి అంత ఈజీ అయితే కాదు, ఎలాంటి వ్యూహం అనుసరిస్తుందనేది చూడాలి. దాన్ని బట్టి ఈ ఛానల్ని మీ నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, ఈ వీడియో నచ్చితే ఈ ఛానల్ కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీద మీ కామెంట్స్ కూడా తెలియజేయండి. Thank you.